హలో, ప్రతి కంపెనీలోనూ వాళ్ళ ప్రాఫిటబిలిటీ ఒక 30 నుంచి 40% ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి. కానీ మోస్ట్ ఆఫ్ the companies అవి ట్యాప్ చేయలేవు. ఎందుకంటే డేటా అనలైజ్ చేసి ఈ అవకాశాలని ఐడెంటిఫై చేయడానికి ఎవరికీ టైం లేదు. సో ఇప్పుడు AI తోటి దానికి ఒక సొల్యూషన్ ఉంది. మీ స్పెండ్ డేటా, మీ పర్చేజెస్ కానీ సర్వీసెస్ ఏవైతే కొంటున్నారో వాటి డేటా AIకి ఫీడ్ చేస్తే అది అనలైజ్ చేసి the cost reduction ideas అన్నవి చాలా అది సజెస్ట్ చేయగలదు. AI ఎంత పవర్ఫుల్ అంటే, మీరు ఒక పార్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నారు, మీరు ఒక పార్ట్ పర్చేస్ చేస్తున్నారంటే ఆ పార్ట్ డిజైన్ స్టడీ చేసేది, దాంట్లో కాస్ట్ రిడక్షన్ ఎట్లా చేయాలన్నది మీకు సజెస్ట్ చేయగలదు. ఈ ఐడియాస్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా మీకు? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.